శ్రీ గురు చరిత్ర అధ్యాయము ముప్పై ఎనిమిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన జ్ఞానము కర్మ భక్తి వేరుగానని వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గమని ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలు తెలుపుతాయి దేవతలు తమను ఉపాసించిన వారి అభిష్టాలు నెరవేరుస్తారే కానీ భస్మాసురునికి లాగా వారిని సంస్కరించరు సద్గురువు భక్తులకు శ్రేయస్కరమైనది మాత్రమే ప్రసాదిస్తూ తమ లీల చేత వారిని మోక్షార్హులను చేస్తాడు సద్గురువు భక్తి వలనే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి శ్రీగురుని వంటి సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే వ్రతాదులు సార్థకమవుతాయని ఒక పేద శిష్యుడు ఒక గొడ్రాలు ఒక కుష్టి రోగి యొక్క అనుభవాలు తెలుపుతాయి ఆ యత్నాలే వారు ముందు నిష్ఫలమవ్వడం గమనార్హం సద్గురు అనుగ్రహం వల్లనే సావిత్రి మరణించిన భర్తను తిరిగి బ్రతికించుకున్నది కాని వ్రతాల వలన కాదు కథారంభము నామధారకుడు స్వామి శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుడనయ్యాను ఇక దయచేసి అటుపై జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెలిపండి అని వేడుకున్నాడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయన నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువల్లనే శ్రీ గురు చరిత్ర తనివి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగినది గురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వ నగరం వచ్చి వారికి భిక్ష వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యం మొదలైనవి మూటగట్టుకుని వచ్చి శ్రీగురునికి నమస్కరించాడు కానీ ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు రోజూ ఇలానే జరుగుతుండడం వలన మూడు మాసాలు ఇలాగే గడిచింది అతనిని చూసిన బ్రాహ్మణులందరూ ఏమయ్యా బ్రాహ్మణుడ నీవు వచ్చిందెందుకు చేస్తున్నదేమిటి నీవు భిక్ష ఇవ్వటానికి ఇంకా కుదరలేదా పోనీలే ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లున్నది నీకు సిగ్గు వేయడం లేదా అని ఎగతాలు చేయసాగారు పాపం భాస్కర శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది ఆయన అది సహించలేక అతనిని పిలిచి నాయనా నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నాన అనుష్టాలు పూర్తి చేసుకొని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తున్నాడు ఆ సమయంలో వేరొక భక్తుడొచ్చి తానా రోజు శ్రీగురునికి భిక్ష చేయటానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని ఆహ్వానించటానికి స్వామి వద్దకొచ్చాడు కానీ శ్రీగురుడు తామా రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు అతను నిరుత్సాహపడి అయ్యో ఇప్పుడీ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా ఈ రోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్లి భోజనం చేయవలసిందే అనుకుంటూ వెనకకు మరలాడు శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు నాయనలారా ఈ రోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు మీరందరూ బిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పారు అందరూ ముఖముఖాలు చూసుకొని నవ్వుకుంటూ ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలడు బియ్యమే కదా ఎవరికీ తెలియదు మఠంలో ఇందరికీ భోజనం పెట్టడానికి అదేమి సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్లారు ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు త్వరగా సిద్ధం చెయ్యి అని చెప్పారు అతడు వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించారు అతడు అలాగే వెళ్లి చెప్పగానే వాళ్ళు పక్కపక్క నవ్వి ఏమయ్యా నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేదో మేము భోంచేస్తాము కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు పోపో అన్నారు భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాలు చేసి భోజనానికి రామన్నారని చెప్పాడు శ్రీగురుడు నాయన మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయటం సమ్మతం కానీ మేము ఒక్కరమే భిక్ష చేయము అన్నారు స్వామి నోటి మాట తప్పక జరిగి తీరుతుందన్న విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా స్వామి నేనేం చేసేది నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావటం లేదు సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుని పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు శ్రీగురుడు వారందరితో బ్రాహ్మణోత్తములారా మీరందరూ మీ భార్యా బిడ్డలను తీసుకొని మఠానికి రావాలి ఈ రోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి అందరూ విస్తర్లలో అన్నం కట్టుకొని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో ఏమయ్యా చూస్తావేమిటి లేచి నమస్కరించి అందర్నీ ఆహ్వానించు అన్నారు అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థుడను చేయమని వేడుకున్నాడు వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా సిగ్గు లేకుండా తగుదు నీవు పిలిస్తే వచ్చామటయ్యా నీవు చేసింది ఒక్కొక్కరికి ఒక్కొక్క మీదకైనా సరిపోతుందా అన్నారు కొందరు పెద్దలు వారిని వారించి తప్పు అతనిని నిందించవద్దు ఇందులో అతని దోషమేమీ లేదు గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తల్లు వేశాడు అప్పుడు గురిని ఆజ్ఞ కోరాడు అంతటా శ్రీగురుడు ఒక వస్త్రమిచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు అతడలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించాడు వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం క్రింద నుండి పల్లాలతో వంటకాలు తీసుకొని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూనే ఉన్నారు అది చూసి భక్తులందరూ ఆశ్చర్యచక్తులయ్యారు అప్పుడు మొదట శ్రీగురుడు తర్వాత మిగిలిన వారు ఆపోసణం తీసుకొని భోజనం చేయడం మొదలు పెట్టారు భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్లి నెమ్మదిగా కూర్చొని కావలసినవి అడిగి వేయించుకుని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు భోజనమయ్యాక అందరికీ తాంబూలాలిచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోపెట్టి వడ్డన చేశారు చివరికి ఊరిలో విచారించి భోజనం చేయని వారెవరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు అప్పుడతడు వెళ్లి చూసి అతడు వండిన వంటకమంతా అలాగే ఉన్నదని స్వామికి మనవి చేశాడు దానిని జలాచారాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలాగే చేశాడు కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ తెలిసింది శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమోగింది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ నమః